హాయ్ అండి, నేను మీ భాగ్యలక్ష్మి. ఈరోజు మన బ్లాగ్స్ చాలా చీకటితో అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. సో చూసారు కదా, చుట్టూ ఇంకా చీకటిగా ఉంది, లైట్గా తెల్లారుతుంది అనమాట. తెల్లారుతూ ఉంటే నాకు ఆ సూర్యుడు ఎర్రగా కనిపించాడు. సో టైం వచ్చేసి నియర్లీ సిక్స్ థర్టీ వరకు అవుతుంది, ఇంకా పూర్తిగా తెల్లారలేదు. మంచు చూడండి ఎట్లా కురుస్తుందో. సో ఈ ఏరియాలో కొంచెం మంచు అయితే కనిపిస్తుంది, అది కూడా తెల్లారిన తర్వాత మంచు ఉంటుంది. ముందు తెల్లారేటప్పుడు అట్లా మంచు అయితే కారట్లేదు, కానీ తెల్లారిన తర్వాత అట్లా కనిపిస్తుంది అనమాట. దూరంగా ఉంది మంచు కూడా, అదొక లైన్ లాగా కనిపిస్తుంది చూడండి, అదొక స్ట్రైట్ లైన్ లాగా ఉంటుంది. సో ఇంకైతే ముందు వర్క్ స్టార్ట్ చేయాలి. కొంచెం హడావిడి, ఎంగేజ్మెంట్లు, పెళ్ళిళ్ళు మళ్ళీ స్టార్ట్ అయిపోయాయి కదండి. ఇంకా వర్క్ స్పీడప్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాము. ఇంకంతలోపు అన్నయ్య, అన్నయ్య వాళ్ళ వైఫ్, తమ్ముడు ఇంకా అందరు వచ్చారనమాట. సో వాళ్ళైతే పకోడీ చేస్తున్నారు. నేనైతే తినడానికి రెడీగా ఉన్నా కానీ నాకు కొంచెం పన్ను నొప్పి ఉంది కదండి. ఈ వీడియో షూట్ చేసే టైంకి కొంచెం తగ్గింది నాకు ఆ పెయిన్ అనేది. అండ్ మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా, మాధవి గారు అండ్ మధుర బెంగళూరు గారు, మధుర గారు బెంగళూరు, ఇలా చాలామంది నాకు కొన్ని రెమెడీస్ చెప్పారనమాట పంటి నొప్పి తగ్గడానికి. నిజంగా మీరు ఇంత టైం తీసుకొని నాకు మెసేజ్ చేయటము నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా మీరందరూ ఇచ్చిన సలహాలు నేనైతే ఖచ్చితంగా పాటిస్తున్నానండి. సో నాకైతే పెయిన్ అయితే తగ్గింది నిజంగా, thank you so much. ఏంటంటే ఇట్లాంటివన్నీ నాకు పెద్దగా తెలియదండి, సో అంతగా పట్టించుకోను. అందరూ ఏదన్నా ప్రాబ్లమ్ వస్తే యూట్యూబ్లో సెర్చ్ చేస్తారేమో ఏం చేయాలి అని. నాకు ఓన్లీ మిషన్స్ గురించి తెలుస్తుంది కానీ ఇంకా ఏమీ పెద్దగా తెలియదు. నిజానికి చెప్పాలంటే ఇప్పుడు ఈ పకోడీలు వేస్తున్నారు కదా, పకోడీ చేయటం కూడా నాకైతే రాదండి, ఎప్పుడు కూడా చేయలేదు. సో ఇంట్లో వాళ్ళు చేస్తుంటే షూట్ చేస్తాను అంతే. కానీ ఇప్పుడు ఒకటి అర్థమైంది, పకోడీ చేసేటప్పుడు శనగపిండి, ఉల్లిపాయ, ఉప్పు తగినంత, దానికి తగినంత వాటర్ వేసుకొని గట్టిగా కలుపుకుంటే చేసుకోవచ్చు, అండ్ లూజ్ లూజ్గా కలుపుకున్నా చేసుకోవచ్చు. కొంచెం ఎలా చేసుకున్నా ఒక రెండు మూడు సార్లు ట్రై చేస్తే మూడోసారి వచ్చిద్ది అంతే అని చెప్పేసి అర్థమైందనమాట. సో ఈసారి పకోడీ నాకు వచ్చినా రాపోయినా చేయగలనన్న నమ్మకం అనమాట. అక్కడ నుంచి ఈరోజు బాబా టెంపుల్కి వెళ్ళామండి. ఇది వచ్చేసి థర్స్డే వ్లాగ్ అనమాట. రీసెంట్గా మొన్న థర్స్డే వ్లాగ్ ఇదైతే. సో థర్స్డే రోజు వచ్చేసి బాబా టెంపుల్కి ఎందుకు వెళ్ళాము అని అంటే, పిన్ని కూతురు అయితే యూఎస్ వెళ్తుందనమాట. తను చిన్న మొక్కులాగా ఇలా భోజనాలు పెట్టాలి అనుకుంది బాబా టెంపుల్లో. సో ఆ బాబాయ్ వాళ్ళందరూ ఇక్కడ వచ్చేసి ఉన్నారు ఆల్రెడీ, మేమే కొంచెం లేట్గా వచ్చామన్నమాట.
చాలా రోజుల తర్వాత అయితే నా రూమ్ అయితే నీట్గా ఉంది. అత్తయ్య నా కోసం పకోడీలు చేసింది. సో బాగున్నాయి కదా, భలే చేసిద్ది అనమాట అత్తయ్య పకోడీ అయితే. సో ఇవన్నీ కొంచెం చేయాల్సినవి, కొంచెం కొంచెం బ్యాలెన్స్ ఉన్నాయన్నీ బయట పెట్టేశాను. కొంచెం సతికీయడం, థ్రెడ్స్ కట్ చేయడం అవన్నీ అయ్యి జస్ట్ లైట్గా బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. అవి కంప్లీట్ చేసేసి ఇచ్చేయాలి కస్టమర్స్కి. ఈరోజు కొంచెం పర్లేదు, నీట్గానే ఉంది ఇల్లు అనుకుంటున్నాను. రోజైతే ఈ మంచానికి ఇంత ఎత్తున ఉంటాయి కుప్పలు. సో ఇంకా మనం ఒకసారి ఇంట్లోకి వెళ్తే మిషన్స్ రెండు పాపం నిద్రపోతున్నాయి అన్నమాట.
మీకు ఇంతకు ముందు వీడియోలో చూపించానో చూపించలేదో గుర్తులేదు. ఈ క్రాస్ లైన్స్ వేరే డిజైన్లో ఉన్నాయన్నమాట. కస్టమర్ వచ్చేసి ఈ డిజైన్కి క్రాస్ లైన్స్ కావాలి వేస్తావా అని అడిగారు. సో కస్టమర్ చాయిస్ ప్రకారం అలా వేసేసా. బ్యాక్ నెక్ కూడా కొంచెం హెవీగానే అయితే ఉంటుందన్నమాట. సో రెండు హ్యాండ్స్ అవి కొంచెం లైట్గా థ్రెడ్ కటింగ్ అయితే చేసేయాలి. అండ్ ఒక డిజైన్ వచ్చేసి ట్రైల్ వేసేది ఉంది, కొత్త డిజైనే. సో ఆ ట్రైల్ వేసి చూడాలి. అండ్ ఇంకో మిషన్ మీద వచ్చేసి ఇంకా మిషన్ ఆన్ చేయాల, డిజైన్ సగం మధ్యలో ఆపేసి వెళ్ళిపోయా. నాకు ఇది చెప్తుంటే మీకు ఒక విషయం చెప్పాలనిపిస్తుంది. ఏంటంటే ఇంతకుముందు ఒక ఆవిడ మిషన్ ఆన్ చేసేసి డ్వాక్రా మీటింగ్కి వెళ్ళానని చెప్పింది అనమాట. నాకు అసలు నిజంగా ఆన్ చేసి సారీ మిషన్ ఆన్ చేసి మీటింగ్కి వెళ్ళేసి వచ్చిందంట. వచ్చేసరికి కంప్లీట్ అయిపోయిందంట బ్లౌజ్. ఒకవేళ మిషన్ ఇరుక్కొని అది స్ట్రక్ అయిపోయి క్లాత్ చినిగిపోతే పరిస్థితి ఏంటా అన్న భయం అనిపించింది అనమాట. సో మోస్ట్లీ నేనైతే అట్లా వెళ్ళలేదు ఇంతవరకు కూడా. అండ్ ఇంకొకరు కూడా చెప్పారు, పైన మిషన్ ఆన్ చేసామక్క, కిందకు వచ్చి వంట చేసేసి పైకి వెళ్ళేసరికి క్లాత్ చినిగిపోయిందని. సో ప్లీజ్ అండి, ఒక ఐదు నిమిషాల పని కదా వేసేసుకుంటుందిలే అని మీరు అనుకుంటే అలా ప్రాబ్లం ఫేస్ చేసి టెన్షన్ పడే దానికంటే కూడా మిషన్ ఆన్ చేసి బయటికి వెళ్ళకుండా తిరిగి వచ్చిన తర్వాత వర్క్ చేసుకోండి. ఇది నా చిన్న సజెషన్, తప్పుగా అనుకోవద్దు ఎవరు కూడా. సో ఇది ఒకటి. సో చాలా రోజుల తర్వాత ఈ షింక్ కూడా కొంచెం ఖాళీ అయిందనమాట. ఈ షింక్ లోపల వచ్చేసి ప్లెయిన్ ఏమంటారు కవర్స్ అవన్నీ షింక్ లోపల పెట్టేశాను. చాలా రోజులు అవుతుంది అసలు ఈ బ్లౌజ్ వర్క్ అయితే చేసేసి. జాగ్రత్త ఈరోజు తీసాను, కస్టమర్కి కొరియర్ వేయాలి అని చెప్పేసి మెసేజ్ పెట్టాను అడ్రస్ కోసము. సో తను రిప్లై ఇచ్చేసిందంటే తనకు కొరియర్ చేసేయాలి, వర్క్ అయితే కంప్లీట్ అయ్యి చాలా రోజులు అవుతుంది తనది. సో ఇవన్నీ థ్రెడ్స్ ఆల్రెడీ మీరు చూశారు కదా. అండ్ మీకు చెప్పాను కదా మొన్న మెటీరియల్ కొన్నాను కదా కుచ్చుళ్ళకి, ఇవే ఆ రోజు కొన్న మెటీరియల్. ఇవి వచ్చేసి బుట్టలు లాంటివి కొన్నాను, అండ్ బటర్ఫ్లైస్ తీసుకున్నాను, రింగ్స్ తీసుకున్నాను, చిన్ని చిన్ని చేపలు తీసుకున్నాను. ఇవి ఒక టైప్ బుట్టలు అనమాట. ఇవి వచ్చేసి డైమండ్స్, ఇవి వచ్చేసి చిన్ని డైమండ్స్. ఇవి అయితే నాకు భలే నచ్చాయి. ఈ డైమండ్స్ అయినా కానీ గుండ్లు అయినా కానీ చిన్ని ప్లెయిన్ గుండ్లు అనమాట. ఇవి డిజైన్ గుండ్లు, ఇవి రోజెస్ పెద్దవి, ఇవి ఫ్లవర్స్, ఇవి వచ్చేసి స్క్వేర్స్ టైప్ రింగ్స్ అనమాట. ఇవి రోజెస్లో చిన్నవి. ఇవి వచ్చేసి ఇవి ఒక రకం బుట్టలు, ఇవి ఒక రకం బుట్టలు, గంటలు అంటారు కదా, గంటలు గంటలు అనమాట. ఇవి రఫ్ వండి పనికిరానివి. సో ఒక సిక్స్ హండ్రెడ్కి తెచ్చాను అనమాట. ఇవి సిక్స్ హండ్రెడ్ అంటే కొంచెం తక్కువ హోల్సేల్ కాస్ట్లోనే వచ్చేసాయి అనుకోండి నాకు. సో పైపింగ్ థ్రెడ్ నేను యూస్ చేసేది, వర్క్కి యూస్ చేసే పైపింగ్ థ్రెడ్. సో అంత లావు కాదు, అంత సన్నం కాదు, కానీ ఇది మీడియం సైజు. నెంబర్ అంతా తెలియదు ఈ పైపింగ్ థ్రెడ్ది. ఒకేసారి తెచ్చేస్తా కదా, చూసినప్పుడు చూడంగానే అర్థమైపోయింది నాకు ఏ సైజు కావాలి అనేది. సో అక్కడ చూసి తెస్తాను, ఈసారి నోట్ చేస్తాను నెంబర్ ఏంటనేది.
ఇంకైతే కొంచెం పంటి పెయిన్ తగ్గింది కదా, కొంచెం పకోడీ తిందాం అనుకున్నా కానీ బట్ ఎక్కువ తినలేకపోయాను. బట్ నిదానంగా తగ్గుతుంది. సో అంత పెయిన్ ఇంతకు ముందులాగా అయితే అనిపించట్లేదు. మొహం అంతా కొంచెం బుగ్గలు అయితే బాగా వాసినట్టు అనిపించాయి. ఇప్పుడైతే కొంచెం తగ్గింది అది కూడా. ఇది ఏం చేశానంటే ఇష్టం వచ్చినట్టు చింపేశానండి. మా తమ్ముడు ఏంటి చింపడం అని వాళ్ళ ఆవిడతో వీడియో కాల్ మాట్లాడుతున్నాడు అనమాట.
అన్నీ చింపేశానని. అంటే అవన్నీ లూజ్ కుట్లే కదా, సో కొంచెం ఈజీగా వచ్చేసేసేస్తాయి. ఇది వచ్చేసి ఇంకో పెళ్లి కూతురుది అనమాట. అది కొంచెం స్టిచ్ చేయాల్సింది ఉంటే కొంచెం అది స్టిచ్ చేసేసి మళ్ళీ బజార్కి వచ్చేసేసాము. ఎందుకు అంటే అది కొంచెం ఫోన్ చిన్నది ఫోన్ కొనే పని ఉందండి. సో మా తమ్ముడి వాళ్ళ వైఫ్ వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చారనమాట. తను ఫోన్ కొనుక్కోవడానికి వచ్చింది. ఫోన్ కొంటే పౌచ్ ఫ్రీ అని చెప్పేసి పౌచ్ ఇచ్చారు. ఫోన్ బిల్లు తగ్గిమంటే ఫోన్ బిల్లు అయితే తగ్గదండి, కావాలంటే ఈ చిన్న పౌచ్ అయితే ఇస్తాము అని చెప్పారనమాట. సో బార్గెన్ చేయడం అయితే అసలు రాదు, కొంచెం ట్రై చేద్దాం అనుకున్నా మన మొహం చూసి బా ఏమంటారు ఇంకా వెయ్యి రూపాయలది పదిహేను వందలు చెప్పుకుంటే చాలా అనిపించింది. కానీ ఇంకోటి అబ్జర్వ్ చేశానండి, ఎప్పుడైతే బేరం ఆడతామో ఆ రోజు తగ్గించొచ్చేమో, మనం పీడిచి ఒక వంద రూపాయలు తగ్గించొచ్చేమో, కానీ ఆ వంద రూపాయలకి రెట్టింపు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుంటారు. సో వీలైనంత వరకు నేనైతే బార్గెనింగ్ అలాంటి లేని షాప్స్కే వెళ్తానమాట. నేను తొందరగా రేట్ అడగను, నేను చెప్తాను మీరు ఏ రేట్ చెప్తే ఆ రేట్ కడతాను, కొంచెం రీజనబుల్గా చూసి వెయ్యండి అని చెప్తాను అనమాట. సో బార్గెన్ అట్లాంటివి ఏమీ నా దగ్గర అయితే నేనైతే చెయ్యనండి. సో ఇంట్లో ఎవరినైనా తీసుకెళ్తే వాళ్ళు ఏమన్నా చేశారు అని అంటే నేను సైలెంట్గా చూస్తూ ఉంటే వద్దు అని కూడా అలా అయితే చేయను, చెప్పను, ఇష్టం లేదని కాదు, వాళ్ళు అడుగుతూ ఉంటే నేనేం వద్దు అనను. బట్ నేనైతే పర్సనల్గా ఎవరిని ఇలా బార్గెన్ చేయడం అట్లాంటివి ఏమి ఉండవు అనమాట.
ఇంకా అక్కడి నుంచి వచ్చేసి నవత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి వెళ్ళాము. కొంచెం థ్రెడ్స్ వేయాల్సినవి ఉన్నాయన్నమాట. వేరే సబ్స్క్రైబరు కర్నూలు నుంచి కాల్ చేశారు, అరుణారెడ్డి గారు థ్రెడ్స్ కావాలి అని చెప్పేసి. సో చెప్పాను, మనది థ్రెడ్స్ సేల్స్ అయితే కాదండి, బట్ ఏంటి అని అంటే ఇప్పుడు మనలాగా కొంచెం తెలియని వాళ్ళు ఉంటారు కదా నెంబర్స్ గురించి కానీ ఇట్లా, అలాంటి వాళ్ళు ఏంటి అని అంటే కొంచెం హెల్ప్ తీసుకుంటారు, అక్క ప్లీజ్ మాకు ఆర్డర్ పెట్టరా అని చెప్పేసి. సో అట్లాంటి వాళ్ళకి కొంచెం ఆర్డర్ అనేది పెట్టేసేసి వాళ్ళ ఇంటికి పంపించడం అయితే జరుగుతుంది. సో అక్కడి నుంచి వచ్చేసి గోల్డ్ షాప్కి వెళ్ళాను. గోల్డ్ షాప్ చూస్తే ఇంకా అమ్మాయిలకు పిచ్చి ఉంటుంది కదండి. ప్రజెంట్ నాకైతే గోల్డ్ కొనే పిచ్చి లేదు, చూసి చూడటం కొంచెం ఇష్టము. సింపుల్గా అలాంటి చిన్న చైన్స్ అంటే జస్ట్ వన్ గ్రామ్ చైన్ వచ్చేసి సిక్స్ థౌజండ్ అట్లా పడుతుంది. వన్ గ్రాము త్రీ గ్రామ్స్లో అయితే గోల్డ్ అది అయిపోతుంది అనమాట, ఆ నల్ల పూసలు అవన్నీ కూడా. సో బాగున్నాయి అనిపించాయి. ఇంకా ఇంటికి వచ్చేసేసి ఇంకా మిరపకాయలు అవి ఉంటే కొంచెం పండుమిరకాయ పచ్చడి పెడతాను అనింది. ఈ మధ్యకాలంలో నిజంగా అండి పచ్చళ్ళు అయితే లేవన్నమాట. లాస్ట్ ఇయర్ పచ్చళ్ళు పెట్టినప్పుడు అయితే పెట్టినప్పటి నుంచి ఇంకా అవే తింటూ ఉంటా, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం మూడు పూట్ల తింటూనే ఉంటాను. ఫైనల్లీ ఇంట్లో అన్ని పచ్చళ్ళు అయిపోయి కూడా నియర్లీ మూడు నెలలు అవుతుంది. కొంచెం పండుమిరకాయ పచ్చడి అయినా పెడతాను అని అత్తయ్య పండుమిరకాయలు ఒలుస్తున్నారు. సో నేను కూడా హెల్ప్ చేస్తాను అని వెళ్ళాను. సో ఇంకా మీతో మాట్లాడుతుంటేనే ఇంకా మధ్యలో తమ్ముడు కాల్ చేశాడనమాట. సో ఏమన్నా కావాలా అని చెప్పేసి ఇంకా తనకి కావాలనేది మాట్లాడి ఇంకా మళ్ళీ వీడియో వాయిస్ ఓవర్ అనేది కంటిన్యూ అయితే చేస్తున్నానండి. సో ఇంకా మనకి మామూలే కదండి, చిన్న చిన్న వర్క్స్ చేయడంలో ఉండే ఆనందమే వేరు. సో అత్తయ్య ఇది కూడా షూట్ చేస్తున్నావా అని అడుగుతుంది. సో ఇంట్లో వాళ్ళకు కూడా కొంచెం క్యామ్ అనేది అలవాటైపోయింది. సో క్యామ్ ఫియర్ అనేది ఇంట్లో వాళ్ళకు కూడా తగ్గింది. నాకేంటి అని అంటే అత్తయ్య మేము అందరం ఉన్నప్పుడు ఇట్లా నాకు కొంచెం క్యామ్ ఫియర్ అయితే ఇప్పుడు తగ్గింది అప్పటితో కంపేర్ చేసుకుంటే. కానీ ఇంకా ఎవరైనా కొత్త పర్సన్ని చూసినప్పుడు ఆ క్యామ్ అట్లా పెట్టి వీడియో షూట్ చేయాలంటే చాలా కష్టము. సో ఇంకా కొంచెం ఉందన్నమాట. ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ వీడియో తీయడము అంత ధైర్యం ఇంకా అయితే రాలేదు. సో ఇంకా కొంచెము
టైం పడుతుంది నాకు కూడా, నాకు తెలిసినంత వరకు. సో ఇంకా పచ్చడికి అవన్నీ కూడా తొడాలు తీసాము. జస్ట్ కొన్ని చేలోకి వెళ్ళి కోసుకొచ్చింది పచ్చడి వరకు. ఇంకా ఎండుమిరగాయలు అవన్నీ తీసుకొని రావాలండి వెళ్ళేసి, కొంచెం కారానికి అవన్నీ కూడా తీసుకురావాలి. అవి కొంచెం టైం పడతాయి అంట. ఇంకా ఫస్ట్ నుంచి కూడా నేను ఇట్లా మిరపకాయలు ఒలవడం కానీ ఇవన్నీ దాదాపు అత్తయ్య గారు నన్ను అయితే చేయనీరు, అత్తయ్య గారే మోస్ట్లీ చూసేసుకుంటారు. బట్ నాకు కూడా ఎందుకో చెయ్యాలనిపించి స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మిషన్ దగ్గరికి వచ్చేసాను. మిషన్ దగ్గర ఇవన్నీ చూడండి, చాలామంది అంటూ ఉంటారు కదా అక్క థ్రెడ్ కట్ అవుతుంది థ్రెడ్ కట్ అవుతుంది అని. నాకైతే ఇట్లాంటి విషయంలో చాలా ఓపిక, ఎంత కట్ అయినా మళ్ళీ ఎక్కించుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా కిందకి వెళ్ళిపోయి పాప బాబు ఇద్దరు కొంచెం బయటికి వెళ్ళే వర్క్ ఉందండి. సో బయటికి వెళ్తున్నారనమాట. సో వాళ్ళిద్దరిని అయితే అత్తయ్య రెడీ చేసింది. ఇదేంటో మెడకు అతుక్కొని పోయింది, కొంచెం లూజ్ చేద్దామని చూశాను. ఇది ఏంటి అంటే పాప నేను ఇద్దరం వేసుకుంటాం అనమాట. ఈ చైన్స్ అయితే నేను ఇంతకుముందు వేసుకుంటే చూసారు కదా. పాపకి ఏంటి అంటే అది చిన్నది అడ్జస్ట్ చేసేసేసి ఇట్లా త్రిబుల్ లేయర్ వచ్చేసి అలాగే వేసేస్తాను. నేనేంటంటే సింగిల్ లేయర్ వేసేసుకుంటాను అనమాట. ఇట్లాంటి చాలా ట్రెండ్ ఉన్నాయండి. ఇది ఫోర్ హండ్రెడ్ ఏమో పడింది అనమాట ఈ చైన్ అయితే. అంటే సింగిల్ ఆ లైన్ ఉంది కదా, white colour red colour green colour అది. ఇంక ఇయర్ రింగ్స్ కూడా పాప కోసం తీసుకున్నాను, ఎవరికి కావాలంటే వాళ్ళని పెట్టుకుంటామండి. సో అదేం ఉండదనమాట. ఈ చున్నీని ఉదయం నుంచి అసలు ఎంత ఫ్యాషన్గా తిప్పడానికి ట్రై చేస్తుందో, దానికి కట్ వర్క్ వేయలేదని సగం గోల చేస్తుంది అయితే. ఇంకా చెప్పాలంటే అంత చిన్న చున్నీకి నేను ఏ విధంగా కట్ వర్క్ వేయాలి మీరే చెప్పండి. సో పాప అలిగిందనమాట. ఇంకా ఓకే అని చెప్పేసి మజ్జిగ చేస్తున్నాము, ఎందుకంటే ఇందులో వెన్నపూస వచ్చిందని చెప్పేసి. నాకైతే ఇవన్నీ వచ్చండి, రాదు అని కాదు, బట్ ఏంటి అని అంటే నేను చేసే ప్రాసెస్ కొంచెం నిదానంగా ఉంటుంది, అందరిలాగా ఫాస్ట్ ఫాస్ట్గా గబగబా అయితే చేయలేనన్నమాట. సో ఇవన్నీ కూడా నేను బాబు చిన్నప్పుడు చేసిన వర్క్సే. అప్పుడు ఏం చేసేదాన్ని అంటే మీగడంతా తీసి మిక్సీకి వేసేదాన్ని. అప్పుడు ఎక్కువ అనమాట పెరుగుండేది ఇంట్లో, పర్ డే వచ్చేసి ఫోర్ ఫైవ్ లీటర్స్ వరకు ఉండేది. అప్పుడు పాలు అమ్మేవాళ్ళము, పెరుగు అమ్మేవాళ్ళము, అన్నీ అనమాట. సో ఫైనల్లీ ఏమైందంటే వెన్నపూస వచ్చేసి మరీ నీళ్ళ నీళ్ళగా వచ్చేసింది అనమాట. ఇట్లా ఎందుకు వచ్చింది అనేది రీజన్ అత్తయ్య వచ్చాక అడగాలి, ఎందుకు ఇట్లా వచ్చింది కరెక్ట్గా రాలేదని చెప్పేసి. సో ఇంకా ఓకే ఎట్లా కొట్లాలే ముందు వచ్చేసింది అని చెప్పేసి దాన్ని కొంచెం క్లీన్ చేసేసేసి వెంటనే కరిగబెట్టేసేసేస్తున్నాము. కొంచెం చింతకాయ పచ్చడి వేసుకొని తినాలి అని చెప్పేసి అత్తయ్య కొంచెం బయటకు వెళ్ళారనమాట. ఆవిడ వచ్చేలోపు ఈ ప్రయోగాలు అనేది చేస్తున్నాను. ఈరోజు ఏంటంటే నెయ్యి కాగబెట్టేటప్పుడు నేను అట్లా అంతే పెట్టి స్టవ్ మీద వదిలేయనండి, ఒక స్పూన్ తీసుకొని తిప్పుతూ ఉంటాను, అడుగు అంటకుండా నీట్గా వచ్చింది నెయ్యి అని చెప్పేసేసి. కాకపోతే తొందర ఎక్కువైందనమాట. ఇది అంతా కూడా ఇది బుడగలు బుడగలు వస్తుంది కదా, అదంతా పూర్తిగా పోయి కొంచెం లైట్గా రెడ్డిష్ కలర్లో వస్తుంది అనమాట, గోల్డెన్ కలర్లో వస్తుంది నెయ్యి కంప్లీట్ అయిందంటే. నేను కొంచెం హడావిడి ఎక్కువై కొంచెం ఎర్లీగానే తీసేసాను, ఆ ఎర్రగా అయ్యేదాకా కూడా ఆగలేక ఫుల్ ఆకలేసేస్తుంది అయితే. సో ఈ మధ్య సరిగ్గా ఏం తినలేదు కదండి పంటి నొప్పి వల్ల. సో ఇంకా ఓకే తిందాము అని చెప్పేసి మధ్యాహ్నం కొంచెం పకోడీ తిన్నాము. సో ఇంకా నైట్కి అయితే ఇది కంప్లీట్ చేసేసుకొని నెయ్యి వేసుకొని చింతకాయ పచ్చడి తినాలనిపిస్తుంది. త్రీ డేస్ నుంచి అయితే సరిగ్గా అన్నం కూడా తినలేదు, నాకు బాగాలేక హెల్త్.
బాగా పచ్చడేసుకొని కారం కారంగా కొంచెం నెయ్యి వేసుకొని తినాలి అనిపించింది అనమాట వేడివేడి అన్నంలో. దానికోసమే ఓన్గా దగ్గరుండి అయితే ఇలా ప్రిపేర్ చేస్తున్నాము. సో అత్తయ్య వచ్చేసేలోపు దాదాపు కంప్లీట్ అయితే చేసేసేద్దాం అనుకున్నాను, కానీ పూర్తిగా అయితే ఇంకా అవ్వలేదు. ఇంకొంచెం ఎర్రగా గోల్డెన్ కలర్లో అయితే రావాలండి. సో ఆ గోల్డెన్ కలర్లో కూడా వచ్చేదాకా కూడా నేను వెయిట్ చేయలేక అయితే ఫైనల్లీ ఆ నెయ్యి అనేది కూడా కంప్లీట్ చేసేసేసేసి కొంచెం అయితే ముందు తినేసేసాము. దాన్ని కూడా ఏం చేస్తాను అని అంటే వెంటనే ఒక దాంట్లో వేసేస్తాను, ఇంకా దాంట్లోనే అంతే ఉంచను అనమాట. దేంట్లో ఒక దాంట్లో బాక్స్లో కానీ బౌల్లో కానీ వేసేసి అయితే నేను మోస్ట్లీ పెట్టేస్తాను. ఇంకోవైపు వచ్చేసి అన్నం కూడా ఉడుకుతుంది. కొంచెం బాగా ఆకలి అవుతుందని చెప్పాను కదా, వేడి వేడిగా తినడం అంటే ఇష్టం. అంటే ఎంత వేడిగా అంటే గ్యాస్ ఆపేస్తాం కదా, ఆపంగానే ప్లేట్లో వేసుకొని తినే అంత వేడిగా ఉండాలన్నమాట. ఇది వచ్చేసి ఒకవైపు చింతకాయ పచ్చడి, ఇది అది ఆల్రెడీ అత్తయ్య చేసేసి వెళ్ళిపోయారు. ఈ కొంచెం అన్నం ఉడకనిచ్చి ఆ పచ్చడి ఆ నెయ్యి చాలా బాగుంటుందండి. సో ఇంకోవైపు వచ్చేసి కొంచెం పచ్చిమిరకాయల పచ్చడి కూడా ఉంది. సో ఇది కూడా మార్నింగ్ నూరారన్నమాట. అంటే ఇంట్లో రెగ్యులర్గా ఏదో ఒకటి పచ్చడి అయితే కంపల్సరీ అయితే చేస్తారనమాట మోస్ట్లీ. అంటే కర్రీస్ చేసినప్పుడు ఏమన్నా ఆగుతారేమో కానీ మిగతా అప్పుడు పచ్చళ్ళు కొంచెం ఎక్కువ తింటామండి మేము. సో నెయ్యి కూడా అయిపోయింది, ఇంకొంచెం గోల్డెన్ కలర్లో రావాలి. బట్ కొంచెం నెయ్యి కూడా కాబెడతారా అని మీరు అనుకోవచ్చు. సో ఈ రోజుకైనా పనికొచ్చేది కదా అని చెప్పేసి కాబట్టేసేసేస్తాము. నెయ్యి కూడా ఇంకొంచెం కాగుంటే బాగుండేది. సో ఇదండి మన వ్లాగ్ అయితే మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.